Hi అండి, welcome back to my channel Manaswi Mahanwi. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో చేసే కొబ్బరి అన్నం గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకున్నానండి. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటితో ఇప్పుడు మనం కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకోబోతున్నాము. దీనికోసం మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల నుండి హాఫ్ వరకు తీసుకుని మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో కాబట్టి మనకి ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి నాకు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ నాకు కావాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కావాలి. అదే మీరు బాస్మతి రైస్ యూస్ చేస్తున్నట్లయితే కనుక మీకు వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ అంటే టూ గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మీకు అవసరం పడుతుంది. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ కొబ్బరి ముక్కలు వేసుకుని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని మిక్సీ చేసుకుని ఫిల్టర్ చేసుకున్నాను. ఇంకా మిగతా హాఫ్ కొబ్బరి ముక్కల్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని దాన్ని కూడా మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ మనం first two glasses of water use చేసాం కాబట్టి సగం కొబ్బరి ముక్కలకి, మిగతా సగం కొబ్బరి ముక్కలకి ఇంకొక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని దాన్ని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వస్తుంది. నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి నాకు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి మిల్క్ కావాలి నాకు. ఇట్లా మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బాండీ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని అందులో రెండు యాలకులు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత టూ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం కాజు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కాజు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులోనే వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం ముందుగా తీసుకున్న కొబ్బరి మిల్క్ ఉంది కదా, కొబ్బరి మిల్క్ మొత్తం ఇక్కడ యాడ్ చేసుకోండి. మనకి టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి నేను ఇక్కడ four glasses of coconut milk use చేస్తున్నాను. అట్లాగే బాస్మతి రైస్కి అయితే మటుకు వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకే మాత్రమే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మీరు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొబ్బరి అన్నంతో పాటుగా ఆలు కుర్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కొబ్బరి అన్నంలోకి ఆలు కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా బాగా మరుగుతుంది కదా, కొబ్బరి పాలు బాగా మరుగుతున్నప్పుడే మనం వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న రైస్ని అందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని రైస్ని బాగా కుక్ చేసుకోండి. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి మీకు. నాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. మీరు దీన్ని వెంటనే సర్వ్ చేసుకోవద్దండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఎందుకంటే వెంటనే అయితే ముద్దలా ఉంటుంది మనకు. టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.